ఈరోజు ధర్మశాలలో పంజాబ్ కింగ్స్తో చెన్నై సూపర్ కింగ్స్కి ఐపీఎల్ మ్యాచ్. సిఎస్కే ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే ఈ రోజు నుంచి ఆడే మ్యాచ్లన్నీ క్రూషియలే. తమకు మిగిలిన 4 మ్యాచ్ల్లో కనీసం 3 మ్యాచ్లు విజయం సాధిస్తే కానీ చెన్నై ప్లే ఆఫ్స్ అవకాశాలు సేఫ్గా ఉండవు. లేదంటే మిగిలిన జట్ల ఫలితాల మీద ఆధారపడాలి. అది అలా ఉంచితే ఈరోజు మ్యాచ్కి ఓ ఇంపార్టెన్స్ ఉంది. సరిగ్గా ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉంది సిఎస్కే 2010లో. అప్పుడు కూడా ఇదే ధర్మశాలలో పంజాబ్ మీద మ్యాచ్ జరిగింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పంజాబ్ 192 పరుగులు చేసింది. చేజింగ్లో సురేష్ రైనా, బద్రీనాథులు బాగానే ఆడినా కావాల్సినంత ఫినిషింగ్ చెన్నైకి రాలేదు. అలాంటి టైంలో బ్యాటింగ్కి దిగిన ధోని చాలా అగ్రెసివ్గా ఆడతాడు. ఆ రోజు 29 బాల్స్ మాత్రమే ఆడి 5 ఫోర్లు 2 సిక్స్లతో 54 పరుగులు చేసి సిఎస్కేకు అప్పట్లో ప్లే ఆఫ్స్కి తీసుకెళ్లాడు ధోని. మ్యాచ్లో విన్నింగ్ షాట్ 6 కొట్టిన తర్వాత తనను తనే అరుచుకుంటూ ధోని మొహం మీద ఒక్క పంచిచ్చుకుంటాడు. ఓ సరైన విజయం ఇచ్చే కిక్ అది. ఆ ఏడాది అదే అగ్రెషన్తో తమ తొలి ఐపీఎల్ ట్రోఫీ అందుకున్న సిఎస్కే 14 ఏళ్లు గిర్రును తిరిగేసరికి 5 ఐపీఎల్ ట్రోఫీలతో ముంబైకి సమానంగా అతిపెద్ద ఐపీఎల్ జట్లలో ఒకటిగా ఎదిగి నిలబడింది. అంతటి ఐకానిక్ ఇంపార్టెన్స్ ఉన్న గ్రౌండ్లో మళ్ళీ అదే పంజాబ్తో అలాంటి సిచ్యువేషన్లోనే ఈరోజు చెన్నై మ్యాచ్ ఆడుతోంది. ఈసారి కూడా సిఎస్కేతో పాటు ధోని ఉన్నాడు. మరి ఈసారి జులపాల జుట్టు మాహి ఏం చేస్తాడో ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రుతురాజ్ గైక్వాడ్ బాగానే ఆడుతున్న మిడిల్ ఓవర్లలో శివమ్ దూబే మీద ఎక్కువగా ఆధారపడుతోంది సిఎస్కే. ఈ మ్యాచ్లో జూలు విదిల్చాలని, అందరూ బాగా ఆడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరోవైపు పంజాబ్ మంచి టచ్లో ఉంది. మ్యాచ్లు గెలవలేకపోయినా వాళ్ళ దాదాపు అన్ని లాస్ట్ ఓవర్లో ఫలితాలు తేలిన మ్యాచ్లే. Bairstow, Shashank Singh, Ashutosh Sharma interesting players పంజాబ్లో. వాళ్ళు చెన్నైని ఏం చేస్తారో మరి చూడాలి.